మన శ్రీనివాస్ గారు క్లియర్గా చెప్పారు ఎందుకు మనం ఇది నేషనల్ ఓటర్స్ డే తీసుకున్నాం. సో స్పెసిఫికలీ మనము ఎందుకు స్టూడెంట్ని పిలిచాం, అది మీరు అర్థం చేసుకోవాలి. So today students are tomorrow citizen. So next మన సిటిజన్ బాధ్యత ఏంటి? స్టూడెంట్స్ ఇప్పుడు మనకి జిల్లా ఆఫీసర్ తప్ప ఎక్కువ మంది స్టూడెంట్సే ఉన్నారు. మరి ఎందుకు మనకి తొందరగా మార్నింగ్ 7 ఓ క్లాక్ ఇక్కడ తీసుకువచ్చి ఇదన్నీ ర్యాలీ జరుపుకున్నారని మీరు ఆలోచించి ఉండొచ్చు. కానీ మీది చాలా ఇంపార్టెంట్ రోల్. ముందు మనకి ఈ ప్రతిజ్ఞ ఎందుకు చేస్తున్నాము, ఈ నేషనల్ ఓటర్స్ డే ఎందుకు చేస్తున్నామంటే విద్యార్థులకి అవగాహన ఉండాలి. ఎందుకంటే మీరే నెక్స్ట్ ఇప్పుడు మనము, నేను కూడా ఒక టైంలో మీలాగా స్టూడెంట్ లాగా ఉండేది. సో అది అయినాక ఇట్లాంటి గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ వల్ల ఏంటి మన స్టూడెంట్స్ ఏమి మన బాధ్యతలు ఏముంటాయి అనేది మనం నేర్చుకోవాలి. సో ఈరోజు కూడా ఏ క్లాస్ మీరందరూ? ఇంటర్మీడియట్ డిగ్రీ ఎన్ని మంది? 18+ ఎన్ని మంది ఉన్నారు? పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఓకే, జై హింద్. మన శ్రీనివాస్ గారు క్లియర్గా చెప్పారు ఎందుకు మనం ఇది నేషనల్ ఓటర్స్ డే తీసుకున్నాం. సో స్పెసిఫికలీ మనము ఎందుకు స్టూడెంట్ని పిలిచాం, అది మీరు అర్థం చేసుకోవాలి. So today students are tomorrow citizen. So next మన సిటిజన్ బాధ్యత ఏంటి? స్టూడెంట్స్ ఇప్పుడు మనకి జిల్లా ఆఫీసర్ తప్ప ఎక్కువ మంది స్టూడెంట్సే ఉన్నారు. మరి ఎందుకు మనకి తొందరగా మార్నింగ్ 7 ఓ క్లాక్ ఇక్కడ తీసుకువచ్చి ఇదన్నీ ర్యాలీ జరుపుకున్నారని మీరు ఆలోచించి ఉండొచ్చు. కానీ మీది చాలా ఇంపార్టెంట్ రోల్. ముందు మనకి ఈ ప్రతిజ్ఞ ఎందుకు చేస్తున్నాము, ఈ నేషనల్ ఓటర్స్ డే ఎందుకు చేస్తున్నామంటే విద్యార్థులకి అవగాహన ఉండాలి. ఎందుకంటే మీరే నెక్స్ట్ ఇప్పుడు మనము, నేను కూడా ఒక టైంలో మీలాగా స్టూడెంట్ లాగా ఉండేది. సో అది అయినాక ఇట్లాంటి గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ వల్ల ఏంటి మన స్టూడెంట్స్ ఏమి మన బాధ్యతలు ఏముంటాయి అనేది మనం నేర్చుకోవాలి. సో ఈరోజు కూడా ఏ క్లాస్ మీరందరూ?